అత్యంత క్వాలిటీగా లేదని చెప్తున్నారు వాళ్ళు తిన్ను ఏం చెప్పారు కానీ నేను విన్నాను యాక్చువల్గా పేరెంట్స్ గురించి విన్నాను యాక్చువల్గా వాళ్ళు ఫుడ్ బాగలేక మధ్యాహ్నం నుంచి మీరు మంచి ముందు అంటే రైస్ గవర్నమెంట్ ఒక్కసారి ఏంటంటే ఆ బస్తాల్లో అందరూ

మీరేనా ఫుడ్ సెక్షన్ అంత మీరేలా చూసారు నేను ఫుడ్ కేర్ తీసుకోండి సార్ గవర్నమెంట్లో కూడా చెప్తున్నారు పిల్లలకి హెల్దీ ఫుడ్ మంచి ఫుడ్ ఇవ్వాలి అది మాత్రం ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోవాలి లేకపోతే నేను నెక్స్ట్ వీక్ కూడా వస్తాను నేను వచ్చినప్పుడు టెన్త్ పైన వస్తాము వచ్చినప్పుడు చూస్తాను అండ్ పెంచేటప్పుడు టీడీపీ వాళ్ళని ఖచ్చితంగా లీడర్స్ పెడుతుంది వాళ్ళు ఏమైనా తప్పు ఉంటే చూస్తారు చెప్తారు దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం గవర్నమెంట్లో మాట్లాడుతున్నారు చాలా ఇంపార్టెంట్